మున్సిపాలిటీ పట్టణానికి గత చాలా సంవత్సరాల నుంచి మనం బెల్లాల్ చెరువు నుంచి తాగడానికి డ్రింకింగ్ వాటర్ తీసుకోవడానికి సౌకర్యం పెట్టుకున్నాం. గతంలో నిజాం సాగర్కి నీళ్ళు వచ్చేటప్పుడు మనం ఫిల్లింగ్ చేసుకోవడానికి 8-10 కిలోమీటర్లు ఉన్నదంటున్నారు మెయిన్ కెనాల్కి వెళ్ళి ఇక్కడ వరకు ఫిల్లింగ్ చేసుకోవడానికి బాగా మంచి కెనాల్ తీస్తూ ఉంటే, కాలువ తీస్తే దాన్ని కొందరు రైతులు, అదేవిధంగా గత ప్రభుత్వం కనీసం కాలువలు తీయడానికి కూడా డబ్బులు లేకుండా మొత్తం పూడికి వచ్చేసి నీళ్లు వదిలితే 100 క్యూసెక్స్ కంటే ఎక్కువ వదలడానికి అవకాశం లేదంతా చెప్తా ఉన్నారు. కాబట్టి నేను రైతులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను, ఎక్కడైతే కాలువలలో కూడా మీరు భూ కబ్జా చేసిన రోజు మంచి సాంప్రదాయం కాదు. రేపు మీ కోతలు కాగానే మొత్తం మిషన్లు పెడతారు, పెట్టి కాలువలు తీసుకుంటారు. మళ్ళీ మనకు ఎప్పుడో ఒకసారి వాటర్ వదిలినప్పుడు కాలువని మన కొరకు 10 రోజులు రాదు, 5-6 రోజులు వచ్చినప్పుడు మనం నింపుకునేటట్టు ఉండాలి. కాబట్టి దాన్ని ఫస్ట్ ప్రియారిటీగా కాలువ రిపేర్ చేపిద్దాం, రైతులు కూడా సహకరించాలి అని చెప్తూ, అదేవిధంగా అధికారులు ఇరిగేషన్ వాళ్ళ వంతు ఇప్పుడు మనం చూసిన తర్వాత ఇంకా 3 ఫీట్ల నీళ్లు కావాలి. తప్పనిసరిగా గ్రౌండ్ వాటర్ కిందికి నీళ్లు పోకుండా, బురద నీళ్లు రాకుండా ఈసారి మనం పై నీళ్ళే మంచి నీళ్లు తాగటానికి ప్రయత్నం చేద్దాం, తాగిపిద్దాం. ఒక 5 డేస్లలో, 5-6 డేస్లలో మొత్తం బెల్లాల చెరువు నింపుకొని మంచి డ్రింకింగ్ వాటర్ ఇద్దాం. మున్సిపాలిటీలో కూడా ప్రాసెస్ చేసేదాన్ని కూడా కొద్దిగా చేసేది ఉండే కానీ ఇంకా సరిపోదో లేదని చూస్తూ ఉన్నారు. ఈ షార్టేజ్ టైంలో దాన్ని రిపేర్ చేస్తే బాగుండదని ఆఫ్టర్ జూన్ జూలై తర్వాత దాన్ని కూడా చేపడుతూ ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ ఆలోచన లేని విధానాలు చేసి కొన్ని గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో కలిపాడు.
కలిపి ఇక్కడనే సౌకర్యాలు లేవు. బహుశా ఆయన వచ్చినాక ఎక్కడ ఒక ట్యాంకు కట్టింది లేదు, కట్టింది ఏడన్నా? ఏమి కట్టింది లేదు, ఒక పైపు వేసింది లేదు. కానీ ఊర్లో అయితే కలిపేస్తున్నారు. ఆ ఊర్లు వాళ్ళది వాళ్ళు నడిపించుకునే వాళ్ళు దాన్ని కూడా కలిపేసి మున్సిపాలిటీ ఏదైతే ప్రాసెస్ చేసి నీళ్ళు ఇస్తున్నారో అవి సరిపోకుండా మిషన్ భగీరథ నీళ్ళు వస్తూ ఉన్నాయి. అవి అక్కడి నుంచి వస్తాయి, సింగనూరు నుంచి. సింగనూరు నుంచి వస్తాయి కాబట్టి 2 డేస్ క్రితం పైపులు ఏదో ప్రాబ్లం వచ్చిందని బంద్ చేసిండ్రు, నిన్న రిపేర్ చేసిండ్రు. బహుశా ఇలా ఈవినింగ్ వరకు మనకు వాటర్ వస్తుంది. దాని మీద డిపెండెన్స్ తక్కువ కావడానికి ఇంకా మనం ఒక 4-5 మంత్స్ తర్వాత అది బాగా రిపేర్ చేసుకొని, అది వచ్చినా రాకుండా మన మున్సిపాలిటీ నుంచే నీళ్లు వచ్చే విధంగా చేసుకుందాం. అప్పటి వరకు ఇప్పుడు రోజు రెండు సార్లు ఇస్తున్నాం.
ఒకటే, ఒకటే సార్. ఒకసారి. Daily one time.
Daily ఇస్తున్నారు.
డైలీ ఇస్తున్నారు.
గతంలో వింటర్లో కూడా, వర్షాకాలం కానీ ఏ విధంగా నల్లలు ఇచ్చిండ్రో, ట్యాపులు వదిలినో, తప్పనిసరిగా వేరే దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నా మన బోధన్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ లేవు. ప్రజలు ధైర్యంగా ఉండాలని, అదేవిధంగా వాటర్ని కూడా కాపాడుకోవాలని, వాటర్ని కాపాడుకుంటూ మనకు కావాల్సిన నీళ్లను కూడా తగ్గించుకోకుండా వాడుకోవాలని నేను ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా అధికారులు కూడా కొద్దిగా వాటర్ బాగాలేకుంటే ప్రాసెస్లలో కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా ఆ నీళ్లు మంచిగా ప్రాసెస్ చేయక హాస్పిటల్కు వచ్చే విధానాలు ఉంటే మటుకు వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుందాం. మీరు జాగ్రత్త ఉండి ఆ చేసే ఇంజనీర్లు కానీ, అక్కడ చేసే సూపర్వైజర్లు కానీ ప్రాసెస్ బాగా చేసుకుంటూ నీళ్లు, వాటర్ సప్లై చేయాలని నేను అధికారులకు హెచ్చరిస్తాను.